తడ్కల్ గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. గత ఇరవై ఇరవైవ సంవత్సరంలో గ్రామ ప్రజలందరూ ఎల్ఆర్ఎస్ స్కీమ్ కింద, లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ కింద తమ ప్లాట్లను రెగ్యులరైజ్ చేయాలనే ఉద్దేశంతో అప్లి అప్లికేషన్ చేసుకొని ఉన్నారు. ఆ అప్లికేషన్స్ తర కాలక్రమేణా కొంత గ్యాప్ రావడం చేత కొద్దిగా ఆగడం జరిగింది. తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని ముందుకు తీసుకెళ్ళి తీసుకెళ్ళిన క్రమంలో ఇప్పటి వరకు దాదాపు మనకి నూట డెబ్భై తొమ్మిది అప్లికేషన్స్ గ్రామంలో పెట్టుకోవడం జరిగింది. దానికి గతంలో ఆఫీసర్స్, గ్రౌండ్ లెవెల్ ఆఫీసర్స్ వచ్చి వెరిఫికేషన్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి మనకి పేమెంట్ మోడ్లో దాదాపు నూరు ఒక వంద అప్లికేషన్స్ వచ్చి ఉన్నాయి. వాటికి ఈ మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు ప్రభుత్వం ఇరవై ఐదు శాతం రెబిట్ తోటి కట్టుకోమని ప్రజలకు సూచిస్తూ ఉంది. కాబట్టి మరొకసారి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇరవై ఐదు శాతాన్ని రిబేట్ని ఉపయోగించుకొని దాన్ని ఎంతైతే మనకి మీ సేవ ద్వారా కానీ, తర్వాత ఫోన్పే ద్వారా కానీ, మీకు యాప్లో కనుక అందుబాటులో ఉంటే ఆ రకంగా కానీ, లేదు అని అంటే నీట్గా మీ సేవా కేంద్రాలకు వెళ్తే మీకు అమౌంట్ అక్కడ చెప్పడం జరుగుతుంది. దాని ప్రకారం దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిబేట్ కూడా చేసి చెప్తారు వాళ్ళు. అక్కడ మీ సేవలో మీరు పేమెంట్ తీసుకొని రసీదు దగ్గర పెట్టుకుంటే మీకు మార్చ్ థర్టీ ఫస్ట్ తర్వాత కలెక్టర్ గారి అనుమతితోటి ప్రొసీడింగ్స్ కూడా ఇవ్వబడతాయని చెప్పి తెలియజేస్తూ ఈ సదావకాశాన్ని గ్రామ ప్రజలందరూ విజ్ఞప్తి చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. Thank you one and all.